Audio Jungle. Audio Jungle.
ఆంజనేయ స్వామిని తమలపాకులతో వడమాలలతో ఎందుకు దండలు వేసి అలంకరిస్తారు? ఏ పూలతో పూజిస్తారు? సింధూరాన్ని ఎందుకు అలంకరిస్తారో ఈరోజు వివరంగా తెలుసుకుందాం. స్వామికి ప్రీతిపాత్రమైన పువ్వులలో తమలపాకుల దండ. ఒక కథ ప్రకారం అశోకవనంలో ఉన్న సీతమ్మ వారికి హనుమంతుడు రాముల వారు సందేహం చెప్పిన సందేశము చెప్పినప్పుడు అమ్మవారు ఆనందంతో హనుమంతునికి తమలపాకుల దండ వేశారట. దగ్గరలో పువ్వులు కనిపించక అందుకే స్వామికి తమలపాకుల దండ అంటే ప్రీతి అని చెప్తారు. మరి మరి యొక్క కథ కూడా ఉంది. సీతమ్మ జాడను తెలిపి జాంబవంతుడికి తెలుపగా ఆ వనములో వేచి ఉంటారు హనుమంతుని రాకకై. ఎప్పుడైతే హనుమంతుడు వచ్చి సీతమ్మ వారి జాడ తెలుపుతాడో వారు ఆనందంతో ఆ అడవిలో ఏ పుష్పాలు దొరకక అక్కడ ఉన్న తీగలైన తమలపాకుల తీగలకున్న ఆకులను తెంపి మాలగా కట్టి ఆ హనుమంతుని మెడలో వేస్తారని, అప్పటి నుంచి హనుమంతుడికి తమలపాకుల దండ అంటే ఎంతో ఇష్టమని మరి ఒక కథ కూడా ఉంది. ఇక మల్లెలు, గురువారాలు స్వామికి మల్లెపూలతో పూజ చేయడం చాలా శ్రేష్టమనియు, పారిజాత పుష్పాలు స్వామికి పరిమళ భరితమైన పువ్వులంటే చాలా ప్రీతి అని అందుకే పారిజాత పుష్పాలతో పూజ చేస్తారు. ఇక తులసి మాలలతో కూడా పూజిస్తారు. తులసి రాముల వారికి ప్రీతిపాత్రమైనదని, అందుకే హనుమంతునికి కూడా ఇష్టమైందని తులసి మాలలతో కూడా పూజిస్తారు. ఇక కలువలు, కలువ పూలు కూడా శ్రీరాముల వారికి ఎంతో ఇష్టమైన పూలు. భరతుని ఉన్న చోట ఒక కోవెల ఇరంజిల్కుడు కేరళలోను ఒక దేవాలయంలో అతనికి కలువల పూలమాల వేయడము సాంప్రదాయము. ఇక శ్రీరాముల వారికి హనుమంతుడంటే భరతుడి మీద ఉన్నంత వాత్సల్యం ఉండడం చేత హనుమంత స్వామికి కూడా కలువల మాలలు వేస్తారు. ఇక పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క విగ్రహంలోని ఆంతర్యము అర్థమేమిటో తెలుసుకుందాం. శ్రీ విష్ణు అవతార అంశాలతో ఉద్భవించిన రూపాలతో స్వామి పంచముఖ హనుమంతుడిగా వెలిశాడు. ఈ పంచముఖముల హనుమాను యొక్క వివరాలు ఏమిటో తెలుసుకుందాం. తూర్పు ముఖంగా హనుమంతుడు పాపాలను హరించే చిత్తశుద్ధిని కలుగచేస్తాడు. ఇక దక్షిణ ముఖంగా కరాల ఉగ్ర నరసింహస్వామి శత్రుభయాన్ని పోగొట్టి విజయాన్ని కలుగజేస్తాడు. ఇక పడమర ముఖంగా మహావీర గరుడ స్వామి దుష్ట ప్రభావాలను పోగొట్టి శరీరానికి కలిగే విష ప్రభావాల నుండి రక్షిస్తాడు. ఇక ఉత్తర ముఖంగా లక్ష్మీ వరహమూర్తి గ్రహ గ్రహపీడలను, చెడు ప్రభావ శక్తుల నుంచి తప్పించి అష్ట ఐశ్వర్యాలు కలుగజేస్తాడని ఒక నమ్మకం. ఇక ఊర్ధ్వం నుండి హయగ్రీవ స్వామి జ్ఞానాన్ని, జయాన్ని, మంచి జీవన సహచర్యని, బిడ్డల్ని ప్రసాదిస్తాడు, వంశాభివృద్ధి కలిగిస్తాడని ఒక మన హిందువుల విశ్వాసము. ఇక ప్రత్యేకమైన పూజలతోటు జిల్లేడి పూలను కూడా స్వామివారికి అర్పించి ప్రత్యేకమైన పూజలని జరిపిస్తారు. చైత్రశుద్ధ పౌర్ణమి నాడు జరుపుకునే విజయోత్సవ వేడుకలో జిల్లేడు వత్తులు, నువ్వుల నూనెతో ఆంజనేయ స్వామికి దీపం వెలిగిస్తే అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయని హనుమాన్ జయంతి రోజున కూడా ఆరు గంటల ప్రాంతంలో హనుమాన్ ఆలయంను దర్శించుకొని ఎర్రటి ప్రమిదలో జిల్లేడు వత్తులు, నువ్వుల నూనెతో దీపం వెలిగించే వారికి ఆయుర్దాయము, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని మన ఒక హిందువుల విశ్వాసం. ఇక హనుమంతుని ఆలయాలలో ఆకు పూజ చేయించడం, హనుమాన్ కళ్యాణం జరిపే వారికి ఇతి బాధలు తొలగిపోతాయని విశ్వాసం. అలాగే గృహంలో పూజ చేసే భక్తులు పూజామందిరమున శుభ్రం చేసుకొని పసుపు కుంకుమలు పుష్పాలతో అలంకరించుకోవాలి. ఎర్రటి అక్షంతలు, ఎర్రటి పువ్వులను పూజకు సిద్ధం చేసుకోవాలి. పూజకు పంచముఖ ఆంజనేయ స్వామి ప్రతిమ కాని లేదా ఫోటోను ఎర్రటి సింధూరము, ఎర్రటి పూలతో అలంకరించుకోవాలి. నైవేద్యానికి బూరలు, అప్పాలు, దానిమ్మ పండ్లు సమర్పించుకోవాలి. ఇక పూజా సమయంలో హనుమాన్ చాలీసా, ఆంజనేయ సహస్రము, హనుమాన్ అష్టోత్తర శతనామావళి, హనుమాన్ చరిత్ర వంటి స్తోత్రాలతోనూ మారుతిని స్తుతించుకోవాలి. లేదా ఓం నమో ఆంజనేయాయ నమః అని మంత్రాన్ని కానీ, లేదా ఓం హం హనుమతి అనే బీజ మంత్రాన్ని కానీ నూట ఎనిమిది సార్లు జపించి ఐదు జిల్లేడి ఒత్తులను పూల నువ్వుల నూనెతో తడిపిన పంచహారతిని స్వామివారికి అర్పించాలి. పూజ పూర్తయిన తర్వాత ఆంజనేయ స్వామి ఆలయాలను సందర్శించుకోవడం మంచిది. ఇక అరకొండ, పొన్నూరు, కసాపూరు, గండి క్షేత్రం వంటి పుణ్యక్షేత్రాలను దర్శించుకొని ఇక అరకొండ వంటి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని ఆలయాలను దర్శిస్తే కలిగే ప్రతిభ అత్యంత లాభ లాభాలు కలుగుతాయని మన హిందువుల ప్రగాఢ విశ్వాసం. అదే రోజున హనుమాన్ ధ్యాన శ్లోకాలు, హనుమాన్ చాలీసా పుస్తకాలు దానం చేసే వారికి కూడా సుఖ సంతోషాలు చేకూరుతాయని ఒక మన ప్రగాఢ నమ్మకం. ఇక ఎవరైతే ఆంజనేయ స్వామిని పూజిస్తారో వారికి శత్రుబాధలు, రుణ బాధలు, ఇతి బాధలు, గ్రహదోషాల నుంచి, శని దోషాలు, రాహుకేతు దోషాల నుంచి విముక్తి కలుగుతుందని ఒక నమ్మకం పురాణాలు కూడా చెప్తున్నాయి.
ఆంజనేయ స్వామికి సింధూరం ఎందుకు పూస్తారో వివరంగా తెలుసుకుందాం. దాని వెనుక ఉన్న పౌరాణిక కథ ఏమిటో కూడా తెలుసుకుందాం. ఈ అనుమానం, సందేహం చాలామందికి ఉంటుంది. దీనికి ఒక పౌరాణిక కథ కూడా ఉంది. రామాయణ కాలంలో సీతమ్మ వారు పాపిడిలో సింధూరం ధరించేది. ఒక్కసారి ఆంజనేయ స్వామి అది చూసి అలా ఎందుకు ధరిస్తున్నారని సీతమ్మను అడుగుతాడు. అందుకు సీతమ్మ దేవి, నీ స్వామి నా స్వామి అయిన శ్రీరామచంద్రుడు ఆయుష్ పెరగాలని, ఆయనకు ఎన్నో శుభాలు జరగాలని పాపిడిలో సింధూరం ధరిస్తున్నానని చెప్తుంది. ఆడవారు పాపిడిలో సింధూరం ధరిస్తే మగవారి ఆయుష్ పెరుగుతుంది, వారికి అన్ని శుభాలు జరుగుతాయని చెప్పిందట. ఇక ఆంజనేయ స్వామి రాముడికి రాముడికి పరమభక్తుడు. ఆయన ఊరుకుంటాడా? వెంటనే వెళ్ళి ఒళ్ళంతా సింధూరం పూసుకుంటాడు. సీతమ్మ అడిగిందట, ఒళ్ళంతా సింధూరం ఎందుకు పూసుకున్నావని. దానికి ఆయన సమాధానం చెప్పి, అమ్మా నువ్వు పాపిళ్ళో సింధూరం పెట్టుకుంటేనే స్వామి ఆయుష్ పెరుగుతుందని, శుభం జరుగుతుందని అన్నావు కదా, మరి నేను ఆయన భక్తుణ్ణి, నేను ఒళ్ళంతా సింధూరం పూసుకుంటే నా స్వామికి ఇంకా ఎక్కువగా అన్ని శుభాలే జరుగుతాయని, ఆయన చిరంజీవి కావాలని ఇలా పూసుకున్నానని చెబుతాడు. ఇది వాల్మీకి రామాయణంలో కథ కాదు. రామాయణాన్ని చాలామంది రచయితలు చాలాసార్లు రాశారు. తర్వాత వచ్చిన రామాయణంలో వచ్చిన కథ ఇది. ఆది పురాణం కథ అనుకోండి. అలౌకికంగా చూస్తే ఆంజనేయ స్వామి వాయుదేవుని పుత్రుడు, సూర్యదేవుని శిష్యుడు. వారు ఇరువురు ఎంతో తేజస్సు కలవారు. అందుకే ఆంజనేయ స్వామి అమిత తేజోమూర్తి, ఎరుపులేక సింధూర తేజస్సుకు చిహ్నము. ఆయన తేజకు తేజస్సుకి చిహ్నంగా ఆయన సింధూరంతో అలంకరిస్తారు. స్వామి చూడటానికి ఎంతో తేజోవంతుడిగా కనుల విందు చేస్తాడని, ఆయన తేజస్సు శక్తి మనకు వెంటనే స్ఫురిస్తుందని అలా అలంకరిస్తారు. ఇంకొక విషయము తెలుసా? ఆంజనేయ స్వామి రామభక్తుడు కదా. శ్రీరామ పూజ ఎక్కడ జరిగితే అక్కడ ఆంజనేయ స్వామి ఉంటాడు. ఆ పూజ చూడటానికి, ఆ నామ సంకీర్తన వినటానికి. అందుకే శ్రీరామచంద్రుని పూజ చేసేటప్పుడు ఒక ఖాళీ ఆసనం వేసి ఉంచాలట. అక్కడ ఆంజనేయ స్వామి ఆసీనుడై శ్రీరామ పూజ తిలకిస్తాడని నానుడి. అందరికీ ఆ ప్రసన్నాంజనేయ స్వామి అనుగ్రహం కలగాలని, సకల బాధలు తొలగి సుఖంగా ఉండాలని నేను కూడా మనసారా కోరుకుంటున్నాను. ఇక ఆంజనేయ స్వామికి వడమాల ఎందుకు వేస్తారో దాని వెనుక ఉన్న కథ ఏమిటో వివరంగా తెలుసుకుందాం. ఆంజనేయ స్వామి వైశాఖ మాసం కృష్ణ పక్షమి శనివారం రోజున జన్మించాడు. కావున ఇక శనివారం రోజున జన్మించాడు. శనివారానికి అధిపతి అయిన శని, శనికి ఇష్టమైన వస్తువులు నువ్వులు, మినపప్పు, వడగారెలను మినపప్పుతో చేస్తారు. ఒకసారి ఆంజనేయుడికి శనికి యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో శని ఓడిపోయాడు. శని ఆంజనేయుడికి శిష్యుడయ్యాడు. ఆంజనేయుడిని శనిని ఇలా ఆజ్ఞాపించాడు, ఎవరైతే శనివారం నాడు నీకు ఇష్టమైన మాషములు అంటే మినుములు రుబ్బి వడలు గారెలుగా నాకు సమర్పించి ప్రసాదంగా తీసుకుంటారో వారి యందు శని దోషము లేకుండా చూడు, వారిని అనుగ్రహించు అని ఆజ్ఞాపిస్తాడు. అందుకే శనిదోష నిమిత్తము ఆంజనేయ స్వామికి వడమాలలు సమర్పిస్తారు. మరి ఒక కథ కూడా ఉంది. ఒకరోజు ఆంజనేయ స్వామి ఆకలిగా ఉందంటూ సీతమ్మ వారిని అడగగా అప్పుడు సీతాదేవి వడమాలను వడలను చేసి ఆంజనేయ స్వామికి ఆహారంగా ఇస్తుందని ఆనాటి నుండి ఆంజనేయ స్వామికి వడలంటే ఎంతో ఇష్టమని అలా వడమాలలతో పూజిస్తారని కూడా నానుడి. మరి ఒక కథ కూడా ఉంది. ఇక ఒకరోజు ఒక భక్తుడు కంచి పరమాచార్య గారిని ఒక ప్రశ్న అడుగుతాడు. ఒక ఉత్తర భారత భక్తుడు గొంతును సవరించుకొని భారతదేశం అంతటా ఆంజనేయ స్వామిని పూజిస్తారు, కానీ దక్షిణ ప్రజలు ఆంజనేయుడికి మిరియాలతో కలిపిన వడమాలను ఎందుకు అలంకరిస్తారు? ఉత్తర భారతదేశంలో తీపి జాంగ్రీతో ఎందుకు అలంకరిస్తారు అంటూ ప్రశ్న వేస్తాడు. అప్పుడు కంచి పరమాచార్యుడు ఇలా సమాధానం చెప్తాడు. పిల్లలు తినడానికి గొడవ చేసినప్పుడు తల్లి వారిని బయట చంద్రుని చూపించడానికి ఎలా ప్రేరేపిస్తుందో ఆ పిల్లవాడు ప్రకాశవంతమైన చంద్రుని బయటని బయట వీచే చల్లగాలిని చూసి ఆనందించి తినడం ఎలా ముగించేవాడో స్వామీజీ వివరించాడు. అదేవిధంగా హనుమంతుడు చిన్నతనంలో ఆకాశంలో ప్రకాశిస్తున్న సూర్యుడిని చూడటానికి ఇష్టపడేవాడు. అతన్ని అంతటితో ఆగలేదు. అతడు తన చేత్తో సూర్యుని పట్టుకోవాలని అనుకుంటాడు. అదే సమయంలో రాహుదేవత కూడా సూర్యుడిని పట్టుకొని సూర్యుడిని గ్రహణం పట్టుకోవడానికి పరిగెత్తుతుంటాడు. హనుమంతుడు మరియు రాహు మధ్య జరిగిన యుద్ధంలో వాయుకుమారుడైన వాయుదేవుడు, వాయుపుత్రుడు హనుమంతుడు సులభంగా గెలుస్తాడు. హనుమంతుడు పరాక్రమానికి కృతజ్ఞతగా రాహుదేవుడు ఉడకబెట్టిన ధాన్యంతో చేసిన ఆహార పదార్థంతో హనుమంతుడిని పూజించేవారు. రాహుదోషం నుండి ఉపశమనం పొందాలంటే మరియు రాహుగ్రహం వారికి ఇకపై ఇబ్బంది పెట్టవద్దని వరము మంజూరు చేసుకుంటాడు. ఇక రాహు ఇక హనుమంతుడికి సమర్పించిన వస్తువును దండ రూపంలో లేదా పాములా వంగి తయారు చేయాలని అంటే రాహుదేవుడు కనిపిస్తుంది. ఉడకబెట్టిన ధాన్యము తనకు అత్యంత ఇష్టమైన వస్తువు అని రాహువు కూడా ఒప్పుకుంటాడు. మరియు ఉడకబెట్టిన ధాన్యంతో తయారు చేసిన ఆహార పదార్థం చాలా ఇష్టమని చెప్తాడు. పరమాచార్యుడు ఆంజనేయ స్వామికి వడమాల ఆరాధన యొక్క ప్రాముఖ్యతను వివరించి తరువాత దక్షిణం మరియు ఉత్తర ప్రజల మధ్య సంస్కృతంలో ఉన్న తేడాలకు నేపథ్యాన్ని వెలుగులోకి తెచ్చాడు. ఉత్తర భారతదేశము ప్రసిద్ధి చెందినట్టే దక్షిణ భారతదేశం ఉప్పు సాగుకు ప్రసిద్ధి చెందింది. ఉత్తర భారతదేశం చెరుకుకు ప్రసిద్ధి చెందినట్టే దక్షిణ భారతదేశం ఉప్పు సాగుకి ప్రసిద్ధి చెందింది. రుచిని మెరుగుపరచడానికి ఉప్పు మరియు మిరియాలు కలిపి ఉరతు పప్పుతో తయారు చేసిన ఆహార పదార్థమే వడ. కాబట్టి దక్షిణాది ప్రజలు ఆంజనేయ స్వామికి వడమాలగా ఆరాధనగా అందిస్తారు. ఇక కానీ ఉత్తరాంధ్ర వారు ఉప్పు కంటే తీపిని ఇష్టపడతారు. అయితే జాంగ్రీని ప్రధానంగా ఉరత్ పప్పుతోటే తయారు చేస్తారు. ఇది రాహుదేవతకు విధించిన షరతును కూడా తీరుస్తుంది. ఉత్తరాదిలో మాత్రమే చెరుకు పుష్కలంగా పెరుగుతుంది. అందువల్లే అక్కడ ప్రజలు జాంగ్రీ పూలమాలతో ఆంజనేయ స్వామిని పూజించడం ఒక ఆచారంగా అభివృద్ధి చేసుకున్నారు అంటూ ఇలా జగద్గురు కంచి పరమాచార్య వారు వివరించారు. అందుకే ఆంజనేయ స్వామిని శనివారం రోజున తమలపాకుల దండతో పూజిస్తారు, సింధూరాన్ని పూస్తారు. ఇక మంగళవారం రోజున వడమాలతోనూ సింధూరంతో పూజిస్తారు. శని దోషాలు, రాహుకేతు దోషాలు తొలగాలంటే తప్పకుండా మంగళవారం, శనివారం రోజున ఆంజనేయ స్వామిని పూజిస్తే అంతా మంచి జరుగుతుంది, దోషాల నుంచి విముక్తి కలుగుతుంది.